రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ ఆధ్వర్యంలో karimnagar లో సామాజిక చైతన్య రథయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం రాష్ట్రీయ లోక్ దళ్ తెలంగాణ అధ్యక్షుడు కపిలవాయి దిలీప్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఆర్ఎల్డీ గతంలో karimnagar లో పోటీ చేసినామన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలను పోటీ చేసేందుకు సన్నాహాలు సిద్ధం చేస్తున్నామన్నారు. యువత రాజకీయాల్లోకి రావాల్సి ఉంది. అవినీతి రహిత సమాజాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ఎస్సీ ఎస్టీలను రాజకీయ చైతన్యం తీసుకురావాలనే లక్ష్యంతో సామాజిక చైతన్య యాత్ర చేపట్టామన్నారు. జాబ్ మేళాతో యువతకు ఉపాధి హామీ కల్పిస్తామన్నారు. కేసీఆర్ విధానాలు నచ్చకనే గతంలోనే టీఆర్ఎస్ నుంచి వెళ్లిపోయిందన్నారు. రేవంత్ రెడ్డి పాలన కూడా అస్తవ్యస్తంగా ఉందన్నారు. బహుజనులందరినీ రాజకీయంగా చైతన్యం చేయాలని చైతన్య యాత్ర చేపట్టినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
రాష్ట్రీయ లోక్దళ్ అనేది ఇదివరకు 2012 to 2014 ఇక్కడ స్థానిక సంస్థల్లో కూడా కాంటెస్ట్ చేసింది. ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా నిలబెట్టినప్పుడు అప్పుడు మేము 100% ఎస్సీ ఎస్టీ బీసీలకు సీట్లు ఇచ్చాం. అదే నేపథ్యంలో ఇటీవల కాలంలో బీఆర్ఎస్ కానీ 10 ఏళ్లలో, తర్వాత పరిపాలిస్తున్నట్టు కాంగ్రెస్ కానీ తెలంగాణ ఆకాంక్షలను తుంగలోకి దొక్కడం వల్ల తిరిగి ఈ పార్టీని రివైవ్ చేయాల్సి వచ్చింది. మేము ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల లోపల అన్ని చోట్ల పోటీ చేద్దాం అనుకుంటాం. ఒకవేళ బీజేపీ అలయన్స్ ఉంటే కొంత సీట్లలో చేసేటువంటి అవకాశం ఉంటుంది. మేము యువతను ఆహ్వానిస్తున్నాం, ఎందుకంటే ఈరోజు యువత రాజకీయాల్లో రావాల్సిన అవసరం ఉంది, అవినీతి రహిత సమాజాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. ఆ లక్ష్యంతో ఎస్సీ ఎస్టీ బీసీ చైతన్య రథయాత్రని పెట్టుకున్నాం. ఎందుకంటే ఈ వర్గాలు 90% పాపులేషన్లో ఉండి కూడా అధికారానికి దూరంగా ఇప్పటివరకు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ చైతన్యపరిచి వీళ్ళే రాజ్యాధికారం చేజించుకోవాలనేది మా లక్ష్యం. అదే పద్ధతిలో మేము ఒక పొలిటికల్ అజెండాయే కాకుండా యువతను ఎంకరేజ్ చేస్తున్నాం, జాబ్ మేళాలు కండక్ట్ చేస్తున్నాం. ఎవ్రీ 2 మంత్స్కు జాబ్ మేళా ఉంటుంది. గతంలో మేము లా కాలేజీలో 5,000 మంది విద్యార్థులకు జాబ్ మేళా కండక్ట్ చేస్తే 2,300 మందికి ఉపాధి కల్పించాం.